అట్లా ఆయన, స్వామి నిన్ను నమ్ముకుని నేను ఈ పని ప్రారంభిస్తే కాకుండా ఉంటుందా, ఏదైనా సాధిస్తాను అని భీమసేనుడు తనకు ఉండేటువంటి ఆ నమ్మకాన్ని, భక్తిని ప్రకటించి, నువ్వు అనుమతిస్తే నేను వెళ్తాను అని అంటాడు. krishna, మాకు కావాల్సింది నీ బలం, నువ్వు మాతో ఉండాలి, నువ్వు ఉంటే మేము ఏదైనా సాధిస్తాం, అంతకన్నా మాకు వేరే సలహాలు అక్కర్లేదు అన్నాడు స్పష్టంగా. నువ్వు మాకు సలహాలు ఇవ్వద్దు, నీ కృప ఇవ్వు అంత, నీ కరుణ కలిగించు అంతే, దాంతో మేము ఏదైనా సాధిస్తాము అన్నప్పుడు కృష్ణుడు మాకు ప్రియం కలిగిస్తాడు, మమ్మల్ని గట్టెక్కించే ఉపాయాన్ని చెబుతాడు అని మేము అనుకుంటూ ఉంటే నువ్వు ఇట్లా మాట్లాడితే ఎలా? కరోషి దేవకీ పుత్ర సఫలోస్తు తవాశ్రయ, నువ్వేదైనా కార్యసిద్ధి చేయిస్తావే, నిన్ను పట్టుకున్న వాళ్ళు మేము, మా పని ఇలా నిష్ఫలమైపోతే అవమానం ఎవరికి, నీకే కదా. ఇది ఒక విధానం, భగవంతుణ్ణి ప్రార్థించే విధానం. భక్తులమైన మేము ఓడిపోతే నువ్వు ఓడినట్టే కదా, మేము గెలిస్తే నువ్వు గెలిచినట్టే కదా. ఇది అప్పాజీ వారు చెప్పారే ఒకసారి, జై గురుదత్త అనండి. ఎవరికి జయకారం చెప్తున్నారు? ఎవరికి జయకారం? గురుదత్త నీకు జయము అంటున్నాం. కానీ జై బోలో సద్గురునాథ్ మహారాజకి గురువుకి జయకారం చెప్తున్నాం.
జై.
ఆయన ఎప్పుడు జయమే, జయలక్ష్మీ పుత్రుడు ఎప్పుడు జయస్వరూపుడే, ఆయనకి ఎప్పుడు జయమే. కానీ మనం ఎందుకు జయ అంటున్నాము అనంటే అది మనకి జయం, ఆయనకి చెప్పే జయము మనకి జయాన్ని ఇస్తుంది. అందువల్ల నీ బిడ్డలం, నీ భక్తులం, నీ శిష్యులం, మాకు జయం కలిగితే అది నీకు జయమే కదా, మేం ఓడిపోతే నువ్వు ఓడిపోయినట్టే కదా. ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు భీమసేనుడు. ఆ ప్రకారంగా చాతక పక్షి దప్పికతో చాలా కాలం నుంచి బాధపడుతూ మేఘోదయం కోసం కోరికతో మెడ ఎత్తి ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు దాని కంఠంలో మేఘుడు చల్లటి నీళ్ల వాన కురిపించినట్టుగా కురిపిస్తే బాగుంటుంది, అంతేగాని ఆ చాతక పక్షి నోట్లో తీసుకొచ్చి నిప్పులు పోస్తే ఏమవుతుంది అని అన్నాడు. చాతక పక్షికి దాహం వేసి పాపం పైకి చూస్తూ ఉంటే వర్షం పడాలి, అంతేగాని వేడి వేడి నిప్పులు వేసేస్తే ఏమైపోతుంది? మా కథ అలా అయింది. ఇప్పుడు నువ్వు చేసిన పని అట్లా ఉంది krishna. బహువిచార పిపాసార్థ పాండుపుత్ర చాతకముల కకాల వర్షం భవైతి విమత జనులకు నంగార వృష్టి వైతి వీవు వేంచేసి నీరద నీలవర్ణ. మాకు మేము చాతక పక్షుల్లాగా ఉన్నాం, మాకెప్పుడూ సకాలంలో వర్షాలు కురిపించేవాడివి నువ్వు. చాలా దాహంతో అయ్యో అలమటిస్తూ అట్లా నోరు పైకెత్తుకుని ఉంటే అకాలమైనా కూడా మా నోట్లో వర్షం కురిపించేవాడివి నువ్వు. చాతక పక్షి వర్షం కురిస్తే గాని నీళ్లు తాగదు.
అది మామూలుగా మనలాగా పోయి చెరువుల్లో నదుల్లో నీళ్లు తాగే రకం కాదు అది. వర్షం పడితేనే నీళ్లు దానికి. అలా చాతక పక్షి కోసం మేఘము వర్షం కురిపించినట్టుగా మా విషయంలో ఎప్పుడు కరుణ కురిపించే నువ్వు ఈరోజు వచ్చి ఇలా మాట్లాడుతున్నావే, ఇలా చేయొచ్చా నువ్వు? krishna, మాపై కరుణ కురిపించు, మమ్మల్ని అనుగ్రహించు. నువ్వు దుష్టులకి, అధర్మ మార్గంలో పోయే వాళ్ళకి అంగారవృష్టివి. వాళ్ళ మీద నువ్వు కావాలంటే ఈ నిప్పుల వర్షం కురిపించు, మా మీద కాదు. అటువంటి నువ్వు నీలవర్ణ, నువ్వు మా కోసం వచ్చావు స్వామి. గోవింద, ఊబిలో దిగిపోతూ ఉండేటువంటి గోవు, గోమాత యజమాని కోసం చూస్తూ ఉంటుంది, వచ్చి నన్ను కాపాడుతాడు అని. దూరంగా ఇది అంబా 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 అని అరుస్తూ ఉంటుంది గోవు. యజమాని దూరంగా విని వస్తున్నా వస్తున్నా పరిగెత్తుకుంటూ, గంగా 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 అని పేరు పెట్టాడు అనుకుందాం గోవుకి. ఓ గంగా వస్తున్నా వస్తున్నా అంటే ఆనందపడిపోతుంది ఆ యజమాని కంఠధ్వని విని. వస్తాడు, ఇదిగో యజమాని నన్ను కాపాడుతాడు, పైకెత్తుతాడు అని అనుకుంటూ ఉంటుంది మనస్సులో. ఆ యజమాని వచ్చి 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 పైకెత్తేది పోయి లోపలికే ఒత్తేస్తే ఆ గోవు కథ ఏం కాను. రక్షించి పోషించాల్సిన యజమానియే ఆ గోవుని ఒత్తేస్తే నీళ్లలోకి ఆ గోవు ఏమనుకోవాలి, దాని గతి ఏం కావాలి? అలా అయిపోయింది మా గతి స్వామి. భీమసేనుడు చెప్పే మాట, మమ్మల్ని ఈ కష్టాల ఊబి నుంచి గట్టెక్కిస్తా ఉద్ధరిస్తావు అని అనుకుంటూ ఉంటే నువ్వే వచ్చి ఈరోజు తిండిపోతూ బొజ్జ ఉంది పనికిరావు ఇవన్నీ నువ్వే మాట్లాడితే ఇక మమ్మల్ని కాపాడేదెవరు? మాలో ఉన్నాయి లోపాలు, లేవని కాదు. ఈ లోపాల్ని సరిదిద్ది మాలో బలాన్ని నింపి మాకు శక్తినిచ్చి కార్యసిద్ధిని కలిగించాల్సిన వాడివి నువ్వే కదా స్వామి. నీదే కదా బాధ్యత, అందరు నీలోనే ఉన్నాక గర్భస్థ శిశువుల్లాగా అని ప్రార్థన చేస్తూ, పంక నిర్మగ్నమగు గోవు పరికించి, పంక నిమగ్న గోవు పరికరించి సుకరముగనుద్ధరించు గోపకుని మాట్కి ముద ముదైవారనుద్ధరింపుదువుగాక పంక నిర్మగ్ను నన్ను గోపాల తిలక. జై బలో శ్రీ గోకుల శ్రీకృష్ణ పరమాత్మ కీ జై. గోపాల తిలక, అద్భుతమైన పద్యాలు ఇవన్నీ కూడా. గోపాల తిలక, శ్రీకృష్ణ పరమాత్మ మమ్మల్ని ఉద్ధరించు, మమ్మల్ని కాపాడు, మేమంతా నువ్వే సహాయం చేయాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిన్ను నమ్ముకున్న మాకు పరాజయం అనేది లేదు, ఈ యజ్ఞం అయి తీరుతుంది అది చెప్పేశాడు ఆయన, అవుతుంది.
దేవుడి దగ్గరికి వచ్చి, గురువు దగ్గరికి వచ్చి, మేము మిమ్మల్ని చూశాక మా పని అవుతుంది అంతే, ఇంకేం మాట వినరు, వెళ్ళిపోతారు కొంతమంది భక్తులు. మా పని అయిపోయింది, అయిపోతుంది, ఏ ఉండరా కాసేపు, మిమ్మల్ని చూశాక మా పని అయిపోతుంది, గురు దర్శనం అయిందిగా మా పని అయిపోతుంది. ఆ నమ్మకం ఉండే దత్తభక్తులు కూడా ఉన్నారు. చాలా సంతోషం, అలాగే ఉండండి. అదే నమ్మకం, ఆ నమ్మకమే పనులు చేయిస్తుంది. మా యజ్ఞం అయి తీరుతుంది, మా అన్నగారు యజ్ఞం చేస్తాడు కాబట్టి ఈ యజ్ఞం జయప్రదమయ్యేందుకు ఏదైనా ఉపాయం చెప్పు అని భీమసేనుడు చివరికి ప్రార్థన చేశాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ భీమసేనుడి మాటల్లో ఉండేటువంటి తత్వాన్ని, రహస్యాన్ని గుర్తించి గమనించి చాలా హాస్యంగా చమత్కారంగా మాట్లాడాడు కదా. ఇవన్నీ మనం వింటే, ఇవన్నీ మనం చెప్పుకుంటే ఆహా ఎంత చమత్కారంగా, భక్తి అంటే అది. చూసారా, ఎప్పుడైనా నెగటివ్ థాట్స్ వస్తే దాన్ని కూడా పాజిటివ్గా మార్చుకునేది ఎట్లా, భీమసేనుడి నుంచి నేర్చుకోవాలి మనం. అది ఎందుకు ఆయన గాలి అట్లా వీస్తూ వస్తూ ఉంటాడు. వీచినప్పుడు మురిక్కాలువ వస్తే మురిక్కాలువ వాసన, పారిజాత పుష్పం వస్తే పారిజాత పుష్పం వాసన, కానీ గాలికి ఏ వాసన లేదు. నిర్వాసన నిర్లిప్త. భీమసేనుడు అంతే. ఆ స్థితిలో ఆ స్థాయిలో ఉండేటువంటి భక్తుడు భీమసేనుడు అంటే సామాన్యుడు కాదు. కాబట్టి ఆయన మాటలు బాగా రుచించాయి శ్రీకృష్ణ పరమాత్మకి, చాలా సంతోషాన్ని ఇచ్చాయి. మాటలే కాదు, ఆయన మనోభావాలు కూడా అట్లాగే ఉన్నాయి. కాబట్టి చాలా సంతోషించి ఆయన పైకి నవ్వుతూ శ్రీకృష్ణ పరమాత్మ, బావా భీమసేన కోపించద్దు, ఎందుకయ్యా ఎంత కోపడతావు, ఉన్నమాటేగా అన్నాను. మళ్ళీ ఆయన సర్దుకుంటాడు, ఆయన మాత్రం విడిచిపెట్టడు. ఉన్నమాటేగా మళ్ళీ అక్కడికే వచ్చాను. వీళ్ళిద్దరికీ జరుగుతూ ఉంటుంది, భీమసేనుడికి శ్రీకృష్ణ పరమాత్మకి. కృష్ణార్జునుల ఆ బంధం అది వేరే, భీమా కృష్ణుల బంధం అది అది ఇంకొక రకం. అది దాన్ని ఇక్కడ మనకి చూపిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు, నేనేదో ఊరికే సరదాకి ఆ మాటలు అన్నాను. అసలు విషయం ఏమిటి అంటే, మీ అన్నయ్య ఎప్పుడు చూసినా కూడా నాకు పాపం వచ్చింది, పాపం వచ్చింది, పాపం వచ్చింది అని అంటున్నాడు. ఎందుకింత బాధపడతాడు మీ అన్నయ్య? యుద్ధం చేసింది ఎవరు? నేనే కదా. యుద్ధం చేయించింది ఎవరు? నేనే కదా. కర్త భోక్త అంతా నేనే అయి ఉన్నప్పుడు కారకుణ్ణి, ప్రేరకుణ్ణి, కర్తని, చూసేవాణ్ణి, చేసేవాణ్ణి అంతా నేనే, ఎందుకు ఇలా బాధపడతాడు? ఆ రోజు భగవద్గీత ఈయన కూడా వింటే బాగుండేది. అర్జునుడు మాత్రమే విన్నాడు. యుధిష్ఠిరుడికి అందుకనే తీసుకెళ్ళి నేను చెప్పకూడదు కాబట్టి చిన్నవాణ్ణి నేను, అందుకనే తాతగారితో చెప్పించా భీష్ముడితో. ఆ మాటలు ఈయనకి ఎక్కలా. శాంతి పర్వంలో ఆయన చెప్పిందంతా అదే కదా భీష్ముడు.
అది ఆయన వినుంటే బాగుండేది. ఎందుకో పాపం వచ్చింది పాపం వచ్చింది అంటాడు. ఏం పాపం? యుద్ధం చేయవయ్యా నా మాట విని, కానీ కర్మ ఫలాసక్తితో చేయొద్దు, నీకు పాపం రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పాడు. చెప్పాడు కదా.